అనకాపల్లి జిల్లా శ్రీ నూకాంబిక అమ్మవారి నేల పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించడం ఆనందించదగ్గ విషయమని జిల్లా ఇన్ఛార్జ్ Kollu Ravindra, MP CM Ramesh అన్నారు. ఈ సందర్భంగా శ్రీ నూకాంబిక అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ఎంపీ సీఎం రమేష్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనకాపల్లి జిల్లాలో కేంద్రీయ విద్యాలయం వచ్చే విధంగా జిల్లా కలెక్టర్తో స్థల సేకరణ సంప్రదింపులు జరుగుతున్నాయని ఆయన తెలిపారు.
మన అనకాపల్లి నూకాంబికమ్మ దేవస్థానం స్టేట్ ఫెస్టివల్ స్టేటస్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషదాయకం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అనకాపల్లి ప్రజల తరఫున. మొట్టమొదటిగా రాష్ట్ర స్థాయి ఫెస్టివల్ని డిక్లేర్ చేయడం, ఈరోజు అందరూ కూడా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మేమందరం కూడా స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, మన పంచకర్ల రమేష్ గారు, మన చోడవరం రాజు గారు, మిగతా నాయకులు అందరూ కూడా ఈరోజు వెళ్ళి వస్త్రాలు సమర్పించి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. మీరు చూస్తున్నారు, దాదాపు 25 రోజులుగా పార్లమెంట్ సమావేశాలు, ఇటు రాష్ట్రంలో చూస్తే అసెంబ్లీ సమావేశాలు, ఈ బడ్జెట్ సమావేశాలు చాలా కీలకమైన అంశాలు. మన అనకాపల్లి విషయానికి వస్తే మొట్టమొదటి రోజు పార్లమెంట్ స్టార్ట్ అయితేనే స్టార్ క్వశ్చన్ మన అనకాపల్లి స్కూల్స్ గురించి, పాఠశాలల గురించి వచ్చింది. లాటరీలో మనకు రావడం నిజంగా అనకాపల్లి అదృష్టం. ఆ రోజు మంత్రి వారు కూడా బ్యాలెన్స్ స్కూల్స్.